నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. పెద్ద ఎత్తున దుమారం కూడా రేగుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కొత్త పిసిసి చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఇంటర్వ్యూని అవతంతో ఏకంగా కొండా సురేఖతో డైరెక్ట్గా మాట్లాడిన తర్వాత ఆమె ఏకంగా బహిరంగంగానే ఇవాళ ఇవాళ క్షమాపణలు చెప్పారు. మరోవైపు ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకున్నారు. మరోవైపు కేటీఆర్ కూడా ఆమెకి లీగల్ నోటీసులు కూడా డెఫమేషన్ సూట్ వేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు ఇంతటితో పులి స్టాప్ పెట్టాలంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేస్తున్నాడు ఫిలిం ఫ్యాటర్నిటీకి. మరోవైపు పెద్ద ఎత్తున భవిష్యత్తులో Congress పార్టీ నేతలు కానీ మంత్రులు కానీ ఎవరు మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి అంటూ కూడా ఇవాళ పిసిసి చీఫ్గా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఉపసంహరించుకున్న తర్వాత ఈ ఎపిసోడ్కి పులి స్టాప్ పడినట్టేనా? మరోవైపు ఇట్లాంటి సందర్భాల్లో కేటీఆర్ లీగల్ నోటీస్ కానీ బీఆర్ఎస్ తదుపరి కార్యాచరణ కానీ ఎట్లా ఉండబోతుంది? మరోవైపు కొండా వ్యాఖ్యలు వాస్తవానికి Congress పార్టీని నష్టం కలిగించేలాగున్నాయి. అసలు ఈ వ్యాఖ్యల పర్యవసానాలు ఏ విధంగా ఉన్నాయో మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే రాజేష్.
సార్, ఇవాళ కొండా వ్యాఖ్యలు చూసాం, పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. ఇవాళ తెలుగు ఫిలిం ఇండస్ట్రీనే కాదు, బాలీవుడ్, కోలీవుడ్ అందరూ కూడా, అన్ని ఇండస్ట్రీ పర్సన్స్ అందరూ కూడా ఇవాళ రెస్పాండ్ అవుతున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఏకంగా రాహుల్ గాంధీని కూడా ఈ వ్యవహారంలోకి లాక్కొచ్చి మీ నేతలను అదుపులో పెట్టుకోవాలని సూచిస్తున్నారు, అక్కినేని అమల లాంటి వాళ్ళు కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ వ్యాఖ్యలని మీరు ఎట్లా చూస్తారు మొదటగా, తర్వాత దీని పర్యవసానాలు ఏ విధంగా ఉండబోతుంది?
సి ఒకటి రాజేష్, తెలుగు రాష్ట్రాలు బైఫర్కేషన్ జరిగిన తర్వాత తెలంగాణ రాజకీయ పరిస్థితి మనం గమనించినట్టు గడిచిన పది సంవత్సరాల్లో రాజకీయ నాయకులు కానీ అసెంబ్లీలో ప్రొసీడింగ్స్ కానీ చాలా పద్ధతిగా ఉన్నాయి when compare with Andhra Pradesh రాష్ట్రం అనేది ఒక ఒపీనియన్ ప్రజల్లో డెవలప్ అయింది గడిచిన పది సంవత్సరాల్లో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ అసెంబ్లీలో కానీ అసభ్యకరమైన ధోరణి, ఆ ప్రవర్తన రాజకీయ నాయకుల్లో బాగా కనిపించింది, అసహించుకునే పరిస్థితి.
ఏది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో
ఎస్, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అసహించుకునే పరిస్థితి గతంలో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. అప్పుడు అందరూ కూడా ప్రజలంతా కూడా తెలంగాణ చాలా డిగ్నిఫైడ్గా వ్యవహరిస్తున్నారు రాజకీయ నాయకులు అని ఒక ముద్ర, మంచి పేరు వచ్చింది. దురదృష్టవశాత్తు ఈరోజు జరిగిన సంఘటనలు చూస్తే చాలా బాధాకరం. ఇప్పుడు ఫస్ట్ మంత్రివర్యులు కొండా సురేఖ గారు దుబ్బాక కన్సర్న్డ్ ఎంపీ రఘునందన్ రావు గారి పరిధిలో పర్యటనకి వెళ్ళారు ఒక మెదక్ ఇన్ఛార్జి మంత్రిగా. వెళ్ళిన సందర్భంలో వాళ్ళ చేనేత కార్మికులు సంబంధించిన ఇష్యూలు మాట్లాడుతూ చేనేత కార్మికులు నేచిన ఒక దండ లాంటిది మంత్రి గారికి ఎంపీ గారు వేయటం జరిగింది.
నూలుదండ
నూలు దండ ఎంపీ గారికి మర్యాదపూర్వకంగా ఒక మంచి రిలేషన్తో అభినందించవలసిన విషయం. అటువంటి విషయాన్ని బీఆర్ఎస్ శ్రేణులకు సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు విపరీతంగా ట్రోలింగ్ చేస్తూ దాన్ని బ్యాడ్గా ప్రచారం తీసుకెళ్ళి వినకూడని, మనం చెప్పకూడని, వ్యాఖ్యానించని మాటలతోటి ఆ మంత్రి గారి మీద ట్రోలింగ్ చేయటం బీఆర్ఎస్ శ్రేణులకు సంబంధించిన సోషల్ మీడియా ఆ విధంగా చేయటం అనేది బాధాకరం, ఖండించవలసిన విషయం. దాన్ని ఎవరు అభినందించరు. ఆ సందర్భంలో బీఆర్ఎస్ ప్రభుత్వం శ్రేణులు సోషల్ మీడియా వాళ్ళు దోషిగా నిలబడిన పరిస్థితి ఏర్పడింది. మంత్రి గారిని ఇట్లా అనేది లేకుండే వాళ్ళు పొరపాటు చేశారు, తప్పు అని అందరు ఖండించిన సందర్భం. ఇష్యూ అంతటితో ఆగి ఉండుంటే వేరే రకంగా దాన్ని క్లోజ్ చేసుకుంటుంటే బాగుండేది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వారు తెలియచేశారో తెలియక చేశారో ఆ సంఘటన జరిగిన తర్వాత అందరూ ఖండిస్తున్న నేపథ్యంలో హరీష్ రావు గారు కూడా ఇట్లా జరగకూడదు, ఇట్లా జరగొద్దు, మహిళా మంత్రి గారి మీద ఇవి తప్పు అని అనటం జరిగింది.
క్షమాపణలు చెప్పారు.
కానీ కేటీఆర్ లాంటి గొప్ప వ్యక్తి, పెద్ద వ్యక్తి దాన్ని ఖండించకపోవటం పక్కన పెడితే అది మాకేం సంబంధం, ఎవరో చేసిన దానికి మేలా మేము ఎలా బాధ్యత తీసుకుంటాం, దొంగ ఏడుపులు అని ఆమెను ఆ విధంగా కామెంట్ చేయటం, దానికి ఈ ట్రోలింగ్ ఇట్లా జరగటం, బ్యాడ్గా ఫోకస్ చేయటం వల్ల ఏ మహిళ అయినా కూడా బాధపడే అంశం, ఆవేదన ఉంటుంది కదా, ఎంత భరించరాని మాటలు కదా అవి, ఆ ట్రోలింగ్ జరగటం.
కొండా సురేఖ దొంగ ఏడుపులు అంటూ ఆవేదన
సో ఆమె కూడా ఆవేదన తట్టుకోలేక ఒకసారి అదుపు తప్పి కొన్ని కామెంట్స్ చేసింది. కొన్ని కామెంట్ చేసినంత వరకు బాగానే ఉండి కొన్ని ఆమె చేయకూడని కామెంట్స్, కొంతమంది మనోభావాలను దెబ్బతినే కామెంట్స్ ఆమె చేయటం తప్పు, ఖచ్చితంగా తప్పు. అది ఎవరు అభినందించరు, హర్షించరు. సో ఆమె ఏం కామెంట్ చేసింది, ఒకటి కేటీఆర్ గారు మత్తు మందుకి అది డ్రగ్స్కి అలవాటు పడిపోయి సినిమాలో ఉన్న హీరోయిన్స్ అందరికీ డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళందరినీ వాడుకున్నారని, అందులో ఒక ప్రత్యేకంగా కొంతమంది ఈయన బాధపడలేక రకుల్ ప్రీత్ సింగ్ లాంటి వాళ్ళు తొందరగా పెళ్లి చేసుకొని పక్కకి వెళ్ళిపోయారని, మూడోది సుమంతాను నాగ చైతన్య విడిపోవటానికి, విడాకులు తీసుకొని వెళ్ళిపోవటానికి కేటీఆర్ కారణమని, నాలుగోది ఎన్ కన్వెన్షన్ సెంటర్ పడగొట్టడానికి గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నం చేసినప్పుడు కేటీఆర్ గారు డిమాండ్ చేశారు లేదా బ్లాక్మెయిల్ చేశారు, ఎన్ కన్వెన్షన్ సెంటర్ పడగొట్టకుండా ఉండాలంటే సుమంతని మాకు పంపించాలా అని అడిగారని. ఇంత దారుణమైన మాటలు ఒక మనిషి మాట్లాడే మాటలు ఆడ మనుషుల మీద.
అది సాటి ఆడ మనిషి అయినండి, మంత్రి అయ్యండి
సో ఆ విషయం ఈ మంత్రి గారు ఇట్లా పబ్లిక్లో మాట్లాడటం అనేది ఇప్పుడు ఈ వీళ్ళకి ఆ సుమంత్ నాగ చైతన్య సుమంతకి సంబంధం ఏంటి అసలు?
సమంత.
వాళ్ళు రాజకీయాల్లో లేరు, వాళ్ళ మానాన వాళ్ళు సినిమా రంగంలో మంచి పేరు సంపాదించుకొని వాళ్ళ మా కుటుంబ సమస్యలను తీసుకొచ్చి వీమె ఈ విధంగా పబ్లిక్లో చెప్పటం అనేది, ఒక ఆడ మనిషి ఆ విధంగా చెప్పడం ఏ విధంగా కరెక్టు? వేరే వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి సుమంతని ఇట్లా పంపించమన్నారని చెప్పడం ఎంతవరకు కరెక్టు? సుమంత నాగ చైతన్య నాకు తెలిసి వివాహం చేసుకుంది టూ థౌజండ్ సెవెంటీన్ ఇక్కడ ఉంది, కానీ ఎన్ కన్వెన్షన్ పడగొట్టడం సంఘటన దానికంటే ముందు జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే మరి అప్పటికి సుమంత వీళ్ళ పెళ్లి జరగల.
అది తొలి తొలి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ టైం.
మరి సంబంధం లేని, లాజిక్ లేని, అసలు మాట్లాడకూడని మాటలు వాళ్ళ ప్రైవేట్ లైఫ్కి సంబంధించి ఈవెన్ ఇక్కడ పంపించమన్నారు, వాళ్ళు పంపించమన్నారు, అందుకే వీళ్ళు విడాకులు ఇచ్చేసారు, ఆమె విడిపోయిందని చెప్పారు. ఇట్లా ప్రైవేటు వ్యక్తుల సెలబ్రిటీస్గా చలామణి అవుతున్న వ్యక్తులు, రాజకీయాలకు సంబంధం సంబంధం లేని వ్యక్తులు ప్రైవేట్ లైఫ్లోకి ప్రవేశించి అసలు జుగుత్సాకరమైన మాటలు అంటాను నేను. ఇటువంటి మాటలు సభ్య సమాజం ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కూడా క్షమించరు, వినకూడని మాటలు ఆ విధంగా మంత్రి స్థాయిలో ఉండి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? తప్పు. రెండోది, ఆమె ఏదన్నా ప్రతిపక్షంలో ఉండి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండి మాట్లాడి ఉంటే వేరు, ఆమె ఏదన్నా చిన్న స్థాయి వ్యక్తి అయి ఉండి దారిని పోయే బజారు మనిషి అయితే వేరు. ఒక బాధ్యత గల పొజిషన్లో ఉండి మంత్రి స్థానంలో ఉండి మహిళా అభ్యర్థి ఉండి వేరే మహిళల్ని కించపరిచే విధంగా, కేటీఆర్ని కించపరిచే విధంగా మాట్లాడింది ఓకే, కానీ వేరే సంబంధం లేని సినిమా ఆర్టిస్టులను తీసుకొచ్చి ఫీల్డ్లోకి సినిమా రంగాన్ని కలుషితం చేసే విధంగా మాట్లాడటం సభ్య సమాజం సిగ్గుదించుకునే అంశం. దీన్ని ఈ విధంగా మాట్లాడిన తర్వాత సినీ ప్రముఖులందరూ కూడా దీని మీద రియాక్ట్ అయ్యారు. అవ్వాల్సిన అవసరం ఉంది, ఎవరు ఎవరు సమర్థించరు. సినిమా ప్రముఖులు ఎప్పుడైతే దీని మీద అటాక్ మొదలుపెట్టారో, తప్పు అని ఖండించడం మొదలుపెట్టారో, ఈమె వెంటనే ట్వీట్ చేశారు, లేదు వాళ్ళ మనోభావాలు వాళ్ళ అభిమానుల మనోభావాలు దెబ్బతింటే నేను ఉపసంహరించుకుంటున్నా మాటలని.
అంటే వ్యాఖ్యలు చేసి ఉపసంహరించుకుంటే సరిపోతుందా?
వ్యాఖ్యలు చేసి ఉపసంహరించుకుంటే సరిపోతుందంటే మన పిసిసి అధ్యక్షులు గారు ఈరోజు స్టేట్మెంట్ ఏంటి, మేము సంజాయించాము, ఈ కథ ఇంతటితో ముగియాలా, వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటుంది, సారీ చెప్పిందని. కానీ అనాల్సిన మాటలు అనే అనేసి డ్యామేజ్ చేయాల్సిందంతా చేసేసి సంబంధం లేని ఒక ప్రముఖ వ్యక్తుల జీవితాలతో ఆటలు ఆడుకొని ఇంత జరిగిన తర్వాత నేను మాటలు వెనక్కి తీసుకుంటానంటే డ్యామేజ్ కవర్ అయిపోద్ది కాదు కదా. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తులు సంయమనం పాటించవలసిన అవసరం ఉంది, నోరు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నేను మాటలు వెనక్కి తీసుకుంటానంటే సరిపోతుందా? ఆమె ఎందుకు అదుపు తప్ప ఆ విధంగా మాట్లాడవలసిన అవసరం వచ్చింది? అది చాలా ఖండించవలసిన విషయం.
కానీ ఈ వ్యాఖ్యల తర్వాత Congress పార్టీ పట్ల ఏమన్నా కొంత డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు రెండు అంశాలు. ఒకటి, మహిళా వాళ్ళని తీసుకొచ్చి బదనాం చేయటం, కేటీఆర్ని బదనాం చేసిన రెండో విషయం. మూడోది, పబ్లిక్ ఒపీనియన్ పల్స్ ఇప్పుడు చూసినట్టయితే ఒక మంత్రి స్థాయిలో ఈమె ఇట్లా మాట్లాడటం వల్ల ఆమె ఒక్కదానికే డ్యామేజ్ కాదు, Congress పార్టీకి ప్రజల్లో వ్యతిరేకత రావటానికి ఇదొక కారణం లాగా అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇది ఏదో నొప్పు మీద పెట్రోల్ పోసినట్టుగా అయిపోయింది. ఆల్రెడీ Congress పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. అది హైడ్రా రూపంలో పేద ప్రజల మీద బుల్డోజర్ కొరడా జులిపించటం కానీ, మూసీ రివర్ ఫ్రంట్లో ఉన్న వాళ్ళని భయంకరమైన ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేయటంలో కానీ, ఇది బ్యాడ్ బ్యాడ్ ఇమేజ్ వస్తున్న సందర్భంలో ఈ మంత్రి గారి మాటలు దాని మీద పెట్రోల్ పోసిన సందర్భంగా Congress కి నెగిటివ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. జరిగిందంతా జరిగి నేను ఉపసంహరించుకున్నంటే అది సొల్యూషన్ కాదు కదా. సంయమనం పాటించాలా, నోరు అదుపులో పెట్టుకోవాలా. ఇటువంటి ఏ సభ్య సమాజం ఖండించదు. నాయకుడు అనేవాడు ప్రజలకు ఆదర్శంగా ఉండాలా, ఒక ప్రజలందరూ వాళ్ళని చూసి నేర్చుకునే విధంగా ఉండాలా, ఒక సభ్యత సంస్కారం ఉండాలా. ఇదా గవర్నమెంట్లో ఉండవలసిన మాట్లాడే తీరిదా?
కానీ ఈ మధ్యకాలంలో చూస్తుంటే రాజకీయాలు చూస్తుంటే అక్కినేని ఫ్యామిలీ టార్గెట్గా ఏమన్నా జరుగుతుందా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అయినా, అంటే చెరువు సికంబు ఆక్యుపై అని చెప్పి దాన్ని కూల్చటం, మరోవైపు ఎన్ కన్వెన్షన్ కూల్చే వరకు కూడా హైడ్రాన్ పెద్ద ఎత్తున పొగట్టం, తాజాగా చూస్తే కొండా సురేఖ లాంటి వాళ్ళు కూడా నాగార్జున వాళ్ళ ఫ్యామిలీని ఇందులో లాగటం.
ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటరు ఆ చెరువు కట్టడంలో ఉందనేది గతంలో పది సంవత్సరాలకు ముందే వెలుగులోనికి వచ్చిన అంశం. ఏదైనా చెరువు కట్టడంలో కట్టడాలు ఉండకూడదు అనేది వాస్తవమే. హైడ్రా లక్ష్యాన్ని మనం అభినందించిన మాట వాస్తవమే. కానీ దాని విధి విధానాలు, తీరుతెన్నులు, జరుగుతున్న గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న రియాలిటీ, హైడ్రా కమిషనర్ గారు చెప్తున్న మాటలు పొంతన లేదు. గ్రౌండ్లో జరుగుతున్న అఫీషియల్స్కి రంగనాథ్ హైడ్రా వాళ్ళు చేస్తున్న దానికి పెద్ద కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. ఈ విషయంలో నిన్న హైకోర్టు కూడా మందలించడం జరిగింది, చాలా వ్యాఖ్యానాలు చేయడం జరిగింది దాని మీద. సో హైడ్రా విషయం పక్కన పెడితే కేవలం వీళ్ళు Congress పార్టీ వాళ్ళు నాగార్జునకి సంబంధించిన ఫ్యామిలీని టార్గెట్ చేసి వేధిస్తున్నారు అన్న మాట మనం అనజాలం. కానీ ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన
అంటే జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే ఆ దిశగా ఏమైనా పోతున్నాయని.
ఆ విధంగా పబ్లిక్ అనుకునే అవకాశం ఉంది, అనుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు, బాగానే ఉంది, అందరూ అభినందించారు, ప్రజల మద్దతు దొరికింది హైడ్రాకి, గవర్నమెంట్కి కూడా మంచి అప్రిషియేషన్ వచ్చింది. అంతటితో కాకుండా ఈరోజు ఈ కుంపట రాజేయటం అనేది Congress పార్టీ ఖచ్చితంగా పబ్లిక్లో నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది, ఎందుకు లేదు?
సో ఇప్పుడు Congress పార్టీ మీద కొంత మూసీ రివర్ ఫ్రంట్ కానీ హైడ్రా విషయంలో కొంత వ్యతిరేకత పెరుగుతుంది, బుల్డోజర్ పాలిటిక్స్ Congress పార్టీ పాల్పడుతుంది అనే ఉద్దేశంతో ఇవాళ కొండా సురేఖ ఎపిసోడ్ తెర మీద తీసుకొచ్చి కూడా డైవర్షన్ పాలిటిక్స్ కి పాల్పడుతోంది, Congress పార్టీకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది అనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆరోపణలు.
సో ఈ Congress పార్టీ ఒకటి రైతు రుణమాఫీ విషయంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్న ఎదుర్కొంటున్న నేపథ్యంలో దురదృష్టవశాత్తు హైడ్రా రూపంలో ఇంకొక ఎదురు పరిస్థితి ఎదుర్కొంటా ఉంది. అనుకోకుండా మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులో మళ్ళీ దానికి వ్యతిరేకత మొదలైంది. ఈ వ్యతిరేకత ప్రయాణం ఇట్లా Congress పార్టీ ప్రజల్లో నుంచి వ్యతిరేకత ఫేస్ చేస్తున్న సందర్భంలో మీరన్నట్టు డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇది డైవర్షన్ పాలిటిక్స్ కాదు, డిస్ట్రక్టివ్ పాలిటిక్స్. Congress పార్టీ తన గొయ్యి తను తోసుకు తవ్వుకున్న విధానంగా మంత్రి స్థానంలో ఉన్న మహిళ, ఆమె కూడా చాలా సీనియర్ మంత్రి, మళ్ళీ జూనియర్ మంత్రి అంటే అనుకోవచ్చు.
అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా మంత్రిగా చేసిన.
ఎప్పుడో నేను నేను చిన్నప్పటి నుంచి ఆమె మంత్రివర్గంలో ఉన్నది, పెద్ద మంత్రి, ఎక్స్పీరియన్స్డ్ మంత్రి, మెచ్యూరిటీగా మాట్లాడి ఉండుంటే బాగుండేది. నోరు పారేసుకున్న తర్వాత నేను అభిమానుల మనస్తాపానికి గురైతే వెనక్కి తీసుకుంటానంటే సమస్య పోదు కదా, సమస్య మనోభావాలు దెబ్బతిన్న తర్వాత.
కానీ మహేష్ కుమార్ గౌడ్ ఇప్పుడుతో పులి స్టాప్ పెట్టేస్తే అందరికీ బాగుంటుంది అంటున్నారు.
నేను మహేష్ కుమార్ గారు కాదు, నేను కూడా అంటున్నాను ఇప్పటితో ఫుల్ స్టాప్ పెట్టాలి అని అంటున్నాను. జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది కదా.
కానీ ప్ర ప్రజల్లో కానీ సోషల్ మీడియా వేదికల్లో కానీ చర్చలు జరుగుతూనే ఉంటాయి దీని ఈ అంశం మీద.
ఒక ఒకసారి డ్యామేజ్ జరిగిన తర్వాత పబ్లిక్ మనోభావాలు దెబ్బతిన్న తర్వాత అందరూ ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత అది ఒక్కసారిగా రూపుమాపి పోదు కదా, దాని దాని ఇంపాక్ట్ అనేది పబ్లిక్లో ఉంటుంది. ఆ విధంగా డ్యామేజ్ జరిగింది ఈ పరిస్థితి. ఇటువంటి ఇంకా ముందు ఎప్పుడు జరగకుండా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు ఎంటైర్ ఎపిసోడ్లో ఎప్పుడైతే కొండా సురేఖ గారి మనోభావాలను దెబ్బతీసే విధంగా రఘునందన్ రావు గారిది, తర్వాత కొండా సురేఖని ఎప్పుడైతే ట్రోల్ చేసిందో బీఆర్ఎస్ పార్టీ కొంతమంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వేదికగా, అప్పటి వరకు ఆమె కొంత ఆమె పట్ల సింపతి ఉండేది, మహిళ పట్ల బీఆర్ఎస్ పార్టీ తప్పిదంగానే ప్రొజెక్ట్ అయింది. ఈమె మాట్లాడిన తర్వాత అది కాస్త సీన్ రివర్స్ అయింది అనుకోవాలా ఏమన్నా ప్రజల్లో?
ఫస్ట్ సంఘటన జరిగినప్పుడు అందరూ కూడా బీఆర్ఎస్ శ్రేణులకు సంబంధించిన సోషల్ మీడియాని విమర్శించారు, తప్పు అని అన్నారు. ఈమె అంతటితో ఉండి ఈ ఒక్క నోరు జారకుండా ఉండి ఉంటే వేరే రకంగా సెటిల్ అయ్యి ఉండి ఉంటే మ్యాటర్ బాగుండేది. ఈమె నోరు జారటం వల్ల ఇప్పుడు ఏమైందంటే ఈ ఆ బ్లేము మళ్ళీ ఈమెకు వచ్చింది. సరే, కేటీఆర్ గారు మీరు అన్నట్టు నోటీస్, లీగల్ నోటీస్ పంపించారు, అది లీగల్గా ప్రొసీడింగ్ అవుతుంది, అది వేరే సబ్జెక్ట్. కానీ ఈ విధంగా మహిళల పట్ల సభ్యత సంస్కారం లేకుండా సమయం సమన్వయం పాటించకుండా మాట్లాడటం, నోరు జారటం అనేది తప్పు.
కానీ ఒక ఛానల్లో కొండ సురేఖ ఫోన్లో ఫోన్ ఇన్లో మాట్లాడుతా కూడా మీ దగ్గర ఆధారాలు ఏంటి మీరు చేసినటువంటి ఆరోపణల కంటే ఆధారాలు ఏం అవసరం లేదు అన్నట్టు కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది.
ఆధారాలు ఏం అవసరం లేదంటే ఇప్పుడు సుమంత నాగ చైతన్య విడిపోతున్నారు ఎన్ కన్వెన్షన్ విషయంలో కేటీఆర్ అన్న వాళ్ళు పంపించమన్నందుకు అని వాళ్ళు వచ్చి ఈమె దగ్గర వాపోయారా? ఈమె దగ్గర పంచాయతీ వచ్చిందా? ఈమె అది సెటిల్ చేయమని అడిగారా? Number one. Number two, ఆ పర్టికులర్ సుమంత లేకపోతే నాగ చైతన్య ఫ్యామిలీ వాళ్ళు కోర్టులో ఏమన్నా ఎఫ్ఐఆర్ బుక్ చేశారా? నంబర్ త్రీ,
ఆ సమంత క్లారిటీగా ట్వీట్ చేసింది, మా ఫ్యామిలీ ఇష్యూ మేము అమిప అమికబుల్గా ఇద్దరి ఒప్పందం మేరకు జరిగినటువంటి విడాకులు సంబంధం లేదు అని చెప్పింది.
లే వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ ఇష్యూ వాళ్ళు సెటిల్ చేసుకున్నారండి. ఆ విషయం ఈమె ఈమె దగ్గరికి రాలేదు కదా. ఆ విషయంలో ఏమన్నా మధ్యవర్తిగా వహించిందా ఏమో కొండా సురేఖ గారు? లేదా రకుల్ ప్రీత్ సింగ్ గారి విషయంలో ఈ కేటీఆర్ వేధిస్తున్నాడు, అత్యాచారాలు చేస్తున్నాడు కాబట్టి ఆమె తొందరగా పెళ్లి చేసుకొని ఇండస్ట్రీ నుంచి పక్కకి వెళ్ళిపోయిందని ఆ విషయం ఆమె వచ్చి ఈమెతో చెప్పిందా? ఒకవేళ చెప్పుంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలా? అటువంటి జరగకుండా చూడాల్సిన నైతిక బాధ్యత పెద్ద మనిషి తరహాతో వ్యవహరించాల్సింది పోయి ఇటువంటి చిల్లర కామెంట్ చేయటం ఏ విధంగా తగ్గుతుంది? తగదు కదా. ఇది ఏ విధంగా కరెక్ట్?
అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు పీసీసీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా అనేక సార్లు కేటీఆర్ మీద ఇట్లాంటి కామెంట్స్ చేశారు, రకుల్ రావు అని కూడా అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
Yes yes yes
మరి అప్పుడు లేనటువంటి వివాదం ఇవాళ తాజాగా ఎందుకు ఇంత స్థాయిలో వచ్చింది అంటే?
లే గవర్నమెంట్ బీఆర్ఎస్ పరిపాలనలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని ఆ విధంగా కామెంట్ చేయటం అనేది అది వేరే నేపథ్యం. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు మరీ ముఖ్యంగా మంత్రి స్థానంలో ఉండి కేటీఆర్ని కామెంట్ చేసటం ఒక్కటే కాదు కదా, సంసార జీవితాల్ని, ఆడవాళ్ళని, కుటుంబాలని, సంబంధం లేని వాళ్ళని ఆ పంచాయతీ దగ్గరకు వచ్చి అడిగారు ఏమైనా బ్రోకరేజ్ చేసిందా మధ్యలో? లేదు కదా. అటువంటి వాళ్ళని రోడ్డు మీద పడేయటం కరెక్ట్ కాదు కదా. దీన్ని గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన దానికంటే ఇది చాలా సీరియస్ వ్యవహారం, చిన్న వ్యవహారం కాదు కదా. డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత నువ్వు ఊరికే ఇట్లా వెనక్కి తీసుకుంటే అయిపోదు కదా.
సో ఇప్పుడు ఓవరాల్గా చూస్తుంటే Telangana Politics మీరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జిగుప్సాకరమైనటువంటి రాజకీయాలతో కంపేర్ చేశారు స్టార్టింగ్.
ఎస్.
సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే ఈ రాజకీయాలు ప్రజలకి అసహ్యకరంగా దిగజారుడుతనంగా ఏమన్నా పోతున్నాయో వ్యాఖ్యలు, లేకుంటే మాట్లాడుతున్నటువంటి విధానాలు, ఆరోపణలు చేస్తున్నటువంటి శైలి చూస్తుంటే?
సో మీరు ప్రస్తావించినట్టుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు గడిచిన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భ్రష్టు పట్టి అశ్లీలమైపోయిన సందర్భం మనం చూసాం.
అవును.
ప్రజలు రాజకీయాలను అసహించుకునే సందర్భం. ఆ సందర్భంలో తెలంగాణ చక్కగా నీటుగా పరిపాలిస్తున్నారు అని పేరు వచ్చిన సందర్భం. ఈరోజు రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు కానీ, లేదా కొత్తగా రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు కానీ, లేదా సామాన్య ప్రజలు కానీ, లేదంటే నా నాలాంటి న్యూట్రల్ ప్రొఫెషనల్స్ కానీ ఇట్లాంటి జుగుత్సాకరమైన కామెంట్స్ మంత్రివర్గ స్థాయిలో ఉన్న వాళ్ళు చేయటం సహించరాని వ్యవహారం.
సో ఓవరాల్గా చూసుకుంటే ఈ ఎపిసోడ్లో డ్యామేజ్ ఎవరికి, పార్టీకి ఎంత డ్యామేజ్, కొండా సురేఖకి ఏమన్నా ఈ సెగ తగిలింది? ఎందుకంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే ఆమె వ్యాఖ్యలు ఉపసంహరించుకోవటం, సారీ చెప్పటం, క్షమాపణ చెప్పడం ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఏదైతే జరిగిందో సంఘటనలు, ఫస్ట్ సంఘటన రఘునందన్ రావు వర్సెస్ కొండా సురేఖ, దాని మీద కామెంట్స్, అది అంతవరకు క్లోజ్ చేసుకోకుండా ఇది మళ్ళీ ఇంకొక రకంగా టర్న్ అవటం అనేది కొండా సురేఖ ఒక్కదానికే మంత్రివర్యులకు డ్యామేజ్ కాదు, కానీ Congress పార్టీకి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకి మచ్చ తెచ్చే విధంగా ఈ సంఘటనలు పరిగణించవలసి ఉంటుంది.
సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు హైడ్రా కానీ మూసీ విషయం కానీ ఇది నిజంగానే బీఆర్ఎస్ ఆరోపణ చేస్తున్నట్టుగా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే అనుకోవాలా, లేకుంటే ఇంకేమన్నా ఫర్దర్గా ఆలోచించాలి?
హైడ్రా మీద డైవర్షన్ చేయడానికి కొండా సురేఖ కామెంట్ చేయలేదు. కొండా సురేఖ చేసిన కామెంట్స్ Congress కి డ్యామేజ్ జరిగింది. డైవర్షన్ ఎక్కడ? It is a damage to the Congress party. It is a self suicide for the Congress party as well as concern minister.
So ఇట్లాంటి ఎపిసోడ్స్ లేక రాహుల్ గాంధీని లాగడం, ఎందుకంటే తెలంగాణలో ఏ పరిణామాలు జరిగినా ఇవాళ ప్రధానంగా ముద్దాయిగా నిలబెట్టి మాట్లాడుతుంది రాహుల్ గాంధీని టార్గెట్గానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రొజెక్ట్ చేస్తుంది. అందరూ కూడా నిన్న అక్కినేని అమల కూడా రాహుల్ గాంధీకే ట్యాగ్ చేసి ట్వీట్ చేసినటువంటి పరిస్థితి.
అంటే ఇప్పుడు ఏంటంటే మంత్రివర్యులు కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలు ప్రజలు జనరల్గా ఏ విధంగా ఆలోచిస్తారు? ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, ఇటువంటి మంత్రులను పెట్టుకొని ఇట్లా చేశారు అనేది ఫస్ట్ బ్లేమ్ ఆయన మీద వెళ్తుంది. ఆయన తర్వాత నేషనల్ లెవెల్లో ఆ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ గారి ఆయన ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ లేకపోయినా, ఆయన ప్రమేయం లేకపోయినా అనవసరంగా ఇటువంటి అపవాదంతా కూడా ఆయన మీద కూడా మచ్చపడే పరిస్థితి ఏర్పడటం బాధాకరం.
కానీ ఈ ఈ ఇంపాక్ట్ జాతీయ స్థాయిలో ఎట్లుండే అవకాశం? ఎందుకంటే ప్రతి ఒక్కటి రాహుల్ గాంధీని ముడిపెడుతున్నటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ జాతీయ స్థాయిలో చెప్తున్నటువంటి విధి విధానాలకి ఇక్కడ ఆ సొంత Congress పార్టీ పాలిత రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే కొంత కొంత జాతీయ స్థాయిలో చర్చ జరిగే అవకాశం లేదా ఈ వ్యవహారాలన్నీ కూడా?
రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఇటువంటి డ్యామేజింగ్ పాలిటిక్స్, డిస్ట్రక్టివ్ పాలిటిక్స్ జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ మీద కొంతవరకు మచ్చ కలిగించే అంశం. కానీ ఈ పర్టికులర్ ఇష్యూ ప్రస్తుతానికి స్టేట్ లెవెల్లోనే ఉంది, ఇంత పూర్తి స్థాయిలో జాతీయ స్థాయిలో బ్లేమ్ అవ్వలేదు గతంలో లాగా. కాబట్టి దీన్ని ఇంతటితో పూర్తిగా సమసిపోతే, మన ఏపీసీసీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా సమసిపోతే మంచిదే.
So thank you Ravindra Babu గారు.
Thank you.
So ఇది రకుల్ ప్రీత్ సింగ్ నాగార్జున అనవసరంగా పొలిటికల్ లేకి వాళ్ళని లాగటం, ఫిలిం ఫ్యాటర్నిటీగా ఉన్నటువంటి ఆ కుటుంబాల్ని అనవసరంగా రాజకీయ విమర్శలు చేయటం, పెద్ద ఎత్తున ఇవాళ కొండా సురేఖ ఏకంగా క్షమాపణలు చెప్పి నాలుక కరుచుకునేటువంటి పరిస్థితి. వాస్తవానికి నోటి దూలతోటే ఇవాళ కొండాకు ఖచ్చితంగా సెగ తగిలిందని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ఇవాళ అనవసరమైనటువంటి డ్యామేజ్ పార్టీకి, ఆమె వ్యక్తిత్వానికి కూడా మూట కట్టుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా అనిపిస్తుంది. For more videos please watch hashtag.